వచ్చేయండి, చెప్తా. మీరు వచ్చేసి వెనక లైన్ కట్టింది. మీరు ఉండండి, మీరు మీరు వచ్చేయండి. ఒకసారి వచ్చి పాద దాకా వచ్చేసి.
నమామీశ్వరం సద్గురుం సదానందవృక్షస్య మూలాదివాసాం సుధాశ్రావిణం చిత్తమవ్యప్రియంతం క్షమస్వ సర్వానపరాధముంజగాన్ ప్రసీద సాయి సద్గురు దయానిధి శ్రీ సాయినాథ చరణ మృతపూర్ణచిత్త తత్పాద సేవనరత సతతం జవత్యా సంసారజన్య దురితౌ వినిర్గదాస్తే కైవల్యధామ పరమం సమవాప్నువంతి స్తోత్రమేతత్పఠేద్భక్త్యా.
పొద్దున్నే బాబాకి అభిషేకం చేసుకొని అక్కడి నుంచి నేను దేవాలయంకి అయితే వెళ్ళాను. గుంటూరులో సాయిబాబా గుడి ఉంటే గుడికి వెళ్ళానండి. అయితే అనుకోకుండా ఒకటి జరిగింది అన్నాం కదా, అక్కడ బాబాకి అన్నదాన కార్యక్రమం అనేది పెట్టారండి. అందుకని అక్కడ మాకు భోజనం అనేది అందిందండి. కానీ భోజనం కూడా చాలా ఇబ్బంది పడ్డామండి. ఎంత ఒత్తిడిగా ఉందనుకుంటున్నారండి అసలు. ఎట్టగలకు బాబా భోజనం మట్టుకు అందిందండి. చాలా హ్యాపీగా ఆనందంగా అనిపించింది పండగ రోజు బాబా భోజనం అనేది దొరికిందని. సాయంత్రం మా ఇంట్లో ఇక నేను పూజ అనేది చేసుకున్నాను తులసమ్మ కాడ, సాయిబాబా కాడ. ఇక బాబాకి సేమియా పాయసం అంటే చాలా ఇష్టం కదండి. పొద్దున పూట చేస్తాను కుదరలేదు, సాయంత్రం పూట చేసి పెట్టేసుకున్నాను. మా ఊర్లో సాయిబాబా గుడికి వెళ్తానికి నాకైతే కుదరలేదు పొద్దున పూట. అందుకని సాయంత్రం పూట బాబా గుడిలో జ్యోతులు అనేది వెలిగిస్తారండి. ఆ జ్యోతుల టయానికి అయితే ఎలాగలిగానో అందుకున్నానండి. ఇంకా బాబాని దర్శనం చేసుకొని తీర్థం ప్రసాదాలు అవి తీసుకొని కాసేపు బాబా దగ్గర కూర్చొని అలా బాబా చూస్తుంటే చాలా హ్యాపీగా ఆనందంగా అనిపించిందండి. నిజంగా అండి, గురు పౌర్ణమి అంటేనే మనకెంతో ఉత్సాహంగా ఆనందంగా అనిపించిందండి. ఆ బాబా వారి ఆశీర్వాదం మనందరి మీద ఉండాలని నేను కోరుకుంటున్నానండి. ఇక ఇలా అందరూ దీపాలు వెలిగించి బాబాకి ఇంకా ప్రదర్శనలన్నీ చేసి ఓం సాయి శ్రీ సాయి ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి అని అలా నామనామాలు పాడుతూ తిరిగామండి. ఇక అందరూ ఎవరికల్లా దర్శనాలు చేసేసుకున్నాము. ఇంకా ప్రసాదాలు తీసుకొని వెళ్ళే వాళ్ళు వెళ్ళారు, కూర్చునే వాళ్ళు కాసేపు కూర్చున్నామండి. నేను పద్దాక వెళ్ళను, చాలా అవుతుంది వెళ్ళి. ఊళ్ళో అయినా కొంచెం మాకు దూరంగా ఉండిద్దండి దేవాలయం, అందుకే నేను కాసేపు కూర్చొని వచ్చాను. అసలు బాబాని అలా చూస్తుంటే ఆ పూల ఆ పూలమాలల్లో బాబాని చూస్తుంటే అసలు ఎంత బాగున్నాడంటే అండి. ఇదండి గురు పౌర్ణమి రోజు మా ఇంట్లో జరిగిన పూజ, మేము గుడికి వెళ్ళి వచ్చిన పూజా విధానాలు ఇవన్నీ జరిగింది. మీరు మీ ఇంట్లో ఎలా చేసుకున్నారో, మీరు ఏ ఏ దేవాలయంకి వెళ్ళి వచ్చారో, మీరు ఎక్కడికెక్కడికి వచ్చారో నాకు కామెంట్లో తెలియపరచండి. అలాగే మా ఛానల్కి కొంచెం సపోర్ట్ ఇవ్వండి, ఎందుకంటే మన ఫ్యామిలీ ఇస్తారనే మేము నిలబెట్టుకుంటున్నాము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
बाबा सया दयाळा पुरले मनोरथ जातो अबोळ्या सस्ता रामे दुखले उच्चिष्टाचे भोजन उच्चिष्टाचे भोजन नाही निवडिले आम्हा बोल्या बिबिन्ना बाबा साई दयाळा मुरले मनोरथ जातो अबोळ्या साला. सद्गुरु आनंद सद्गुरु साईनाथ महाराज की जय.
నమో సాయి శివనందన, నమో సాయి కమలాసన, నమో సాయి మధుసూదన, పంచవదనా శ్రీ సాయి నమో.
పంచవదనా శ్రీ
నమో సాయి అత్రినందన. నమో సాయి పాకశాసన. నమో సాయి నిసారమణ. రుక్మిణి నారాయణ శ్రీ సాయి నమో.
నారాయణ శ్రీ సాయి నమో.
నమో సాయి రుక్మిణీవర.
నమో సాయి రుక్మిణీవర.
నమో.